పిఎంపాలెం జోన్ టూ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్లాస్టిక్ కవర్లపై నిషేధం గురించి ప్రజల్లో వాటి వలన కలుగుతున్న నష్టాల గురించి, మూగజీవులు అవి తిని చాలా వరకు ఆవులు చనిపోతున్నాయి. రెండవది, ఆ ప్లాస్టిక్ వాడటం వలన క్యాన్సర్ ద్వారా పడుతున్నారు. ఏ అలవాటు లేని వాళ్ళు కూడా దీని వలన నష్టపోతున్నారు. జనాల్లోని మార్పు రావాలి గాని అధికారులు పదే పదే దీనిపై చెప్పుకొని ఎన్ని ప్రదేశాలు తిరగగలరు? మేమే ఖాళీ చేతులతో వెళ్లి సరుకులు కొని కవర్లు అడుగుతున్నాం. వ్యాపారస్తులు వారి లాభాలు వదులుకోలేక ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి కవర్లు తీసి ఆ సరుకులు తీసుకుని వెళుతున్నాం. కవర్లు కంపెనీలు తయారు చేసిన వాటి మీద చర్యలు ఉంటే ప్రొడక్షన్ లేకపోతే ఈ కవర్లు వ్యాపారస్తులు ఎక్కడి నుంచి తెస్తారు? దానిపై ఎక్కువగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటే చాలా మంచిది. జీవీఎంసీ జోన్ టూ నుండి వర్క్ ఇన్స్పెక్టర్ రెడ్డి గారు, మెడికల్ ఆఫీసర్ గారు, అలాగే మీనా ఆఫీస్ జీవీఎంసీ నుండి సత్యవేణి గారు, యూసీటీ విభాగం నుండి sixth ward T D P ward president, ఇతర జనసేన బీజేపీ ఇతర కార్యకర్తలు ఇందులో కలిసి ప్రతి షాప్కు వెళ్లి దీనిపై వారికి అవగాహన కల్పించాం. వార్డు ప్రెసిడెంట్ దాసరి శ్రీను గారు ముందు రోజే టీడీపీ కార్యకర్తలకు సమాచారం ఇచ్చి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఈ కార్యక్రమం పిఎం పాలెంలో నిర్వహించారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన జీవీఎంసీ మెడికల్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే శానిటేషన్ సిబ్బంది వారికి, మా అన్నగారైన జీవన్ కుమార్ గారికి, అలాగే జనసేన అధ్యక్షులు సంతోష్ నాయుడు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన మీ పార్టీ జనసేన అందరికీ, ఈరోజు ఇది చాలా మంచి కార్యక్రమం. గవర్నమెంట్ చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. సార్ ఇప్పుడే తెలియజేశారు ప్లాస్టిక్ వాడటం వలన ఎన్ని అనర్థాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నది. ముఖ్యంగా ఒకప్పుడు ఎక్కడో వన్ పర్సెంట్ ఉన్న క్యా క్యాన్సర్ మహమ్మారి ఈ రోజు దేశం మొత్తం మీద థర్టీ త్రీ పర్సెంట్ ఉందని చెప్పి పేపర్లో వస్తుంటే చాలా బాధాకరం. ఎటువంటి దురలవాట్లు లేకపోయినా సరే క్యాన్సర్ బారిన పడుతున్నారంటే కేవలం ఈ ప్లాస్టిక్లో ఆ వేడివేడి కప్పుల్లో టీలు తాగడం కానీ, ఈ టిఫిన్ సెంటర్లలో దాంట్లోనే చట్నీలు కడుతున్నారు, దాంట్లోనే చేస్తున్నారు. మనం కూడా కొంత అవేర్నెస్ పాటించి మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మనంతట మనం వాళ్ళ చేతిలో ఉన్నట్టు గుడ్డ బ్యాగులు తీసుకుని వెళ్తే దాంట్లోనే మనం తెచ్చుకుంటే మంచిదని తెలియజేస్తూ, దీంతో పాటు ప్రజాప్రతినిధులుగా మనకు కూడా చాలా బాధ్యత ఉంది. అందరికీ కూడా అవేర్నెస్ కలిగించాలి. కేవలం ఒకసారి వాళ్ళకి పెనాల్టీ వేసి వదిలేసినంత మాత్రాన వ్యవస్థలో మార్పు రాదు. వాళ్ళు గ్రాడ్యువల్గా రావాలంటే ఎవరు ప్లాస్టిక్ కవర్ ఇచ్చినా మనం కూడా తీసుకోకుండా దాన్ని నిషేధించాలి. పార్టీ నాయకులుగా మనం కూడా ప్రజలందరికీ కూడా ఇది సత్వరమే తెలియజేసి ప్రజల ఆరోగ్యం గురించి ఇది కార్యక్రమం చేస్తాం తప్ప ఇంకోటి కాదని చెప్పి జనాల మైండ్లోకి వెళ్ళవలసిన ఆవశ్యకత ఎంతనుంది. దీన్ని మనం అందరం కూడా ఉద్యమంగా చేపట్టి దీన్ని క్యాన్సర్ నుంచి భావితరాలు బాగుపడాలన్నా, ఇందా సార్ చెప్పినట్టు మా గుడి దగ్గరే చూసుకుంటే ఇలా వెళ్తే సాయిబాబా గుడి ఉంది, ఉత్తరాంధ్రలోనే పెద్ద గుడి. అక్కడ సుమారుగా ఇరవై ముప్పై ఆవులు ఎప్పుడూ రోడ్డు మీద పడుకుని ఉంటాయి. ఈ గుళ్ళకి వచ్చిన వాళ్ళు కొబ్బరికాయలు, అట్టుపళ్ళు అన్నీ కూడా ప్లాస్టిక్ కవర్లతో తీసుకొచ్చి వారి పని అయిపోయిన తర్వాత అక్కడే కవర్లు పాడేయడం జరుగుతుంది. ఆ కవర్లే ఆ ఆవులు తింటున్నాయి. ఆ కడుపుల్లో ఇంతంత పాప ఆపరేషన్ జరిగితే ఇంత ముసలి కింద వస్తుంది. అదే పాలు కింద మనం తాగుతున్నాం. మనకి తెలియకుండా మన పిల్లలకి విషాన్ని మనమే ఇస్తున్నాం కాబట్టి దీన్ని పెద్ద ఉద్యమంగా చేపట్టాలని.